ఏపీ పెన్షనర్ల పే స్లిప్లలో చోటు చేసుకున్న విచిత్రాలండి. ఏపీ పెన్షనర్లకు ఏప్రిల్ మాసానికి సంబంధించి పెన్షన్ వచ్చినా కూడా ఇప్పుడు మరలా ఆ మాసానికి సంబంధించి పే స్లిప్లు జనరేట్ అవుతున్నాయి. ఈ విధంగా జనరేట్ అయిన ఈ పే స్లిప్లలో కొన్ని విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అవి ఏంటంటే, ఒకరి సిఎఫ్ఎంఎస్ ఐడితో మరొకరి పే స్లిప్లు డౌన్లోడ్ అవ్వడం, అదేవిధంగా ఒక్క మొబైల్లో డౌన్లోడ్ చేసిన ఒక పెన్షనర్ ప్లేస్లిప్ అదే పెన్షనర్ ప్లేస్లిప్ వేరొక మొబైల్లో డౌన్లోడ్ చేస్తే వేరే విధంగా ఉండటం లాంటి కొన్ని విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అయితే ఈ విధంగా అతి కొద్ది మందికి మాత్రమే కనిపిస్తున్నాయి. దాదాపు అందరికీ వారి పే స్లిప్ డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి పెన్షనర్లు సక్రమంగా ఉన్న తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని భద్రపరచుకోవాలి. ఎందుకంటే High court కమ్యుటేషన్ తీర్పు ఫలితమో ఏమో గానీ పెన్షనర్స్ పే స్లిప్స్ నందు కమ్యుటేషన్ రికవరీకి సంబంధించి ప్రారంభ తేదీ, ముగింపు తేదీలను పొందుపరుచుతూ మార్పులు చేశారు. అలాగే డిఆర్ చెల్లింపుల దగ్గర పర్సంటేజ్ కూడా నోట్ చేశారు. State Government Pensioners Association A P Amaravati, Guntur చాలా కాలం నుండి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని పెన్షనర్ పే స్లిప్స్ పలు మార్పులు చేయాలని కోరడం జరిగింది. అందులో ప్రధానమైనవి డిఆర్ ఎదురుగా డిఆర్ పర్సంటేజ్ నోట్ చేయాలి, ఇప్పుడు మార్పు చేశారు. అలాగే కమ్యుటేషన్ రికవరీ ఎదురుగా ప్రారంభ తేదీ, ముగింపు తేదీ చేయాలని రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదు. కానీ కోర్టు తీర్పు తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ప్రారంభ, ముగింపు తేదీలు నోట్ చేస్తూ రివైజ్ చేశారు. అలాగే ఫారం సిక్స్టీన్ తొలగించారు, నెట్ పేబుల్ కాలం తొలగించారు. ఇంకా పే స్లిప్ అప్డేట్ చేయాల్సి ఉంది. ఇది అసంపూర్తిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. మార్పులు ఏమైనా చేస్తారేమో చూడాలి.